గణేష్ పాట.
గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమని చేసెను చూసెను మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమని చేసెను చూసెను మురిసెను. ప్రతిమకే ప్రాణంబు పోసె పార్వతి, ఒడిలోనే బాలునిగా నిలిచె గణపతి. ప్రతిమకే ప్రాణంబు పోసె పార్వతి, ఒడిలోనే బాలునిగా నిలిచె గణపతి. కమలాలు విరిసెను పూజల్లు కురిసెను, కనులార చూసెను కారుణ్యమూర్తిని ఆనంద జలధిలో మునిగెను తల్లియు తనయుడు ఇరువురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. పార్వతమ్మ స్నానాలు చేయ వెళ్ళెను, పసిబాలుని ముంగిట నిలిపి ఉంచెను. పార్వతమ్మ స్నానాలు చేయ వెళ్ళెను, పసిబాలుని ముంగిట నిలిపి ఉంచెను. పరమేశుడొచ్చెను బాలుణ్ణి చూసెను, బ్రతిమాల సాగెను దారులు ఇమ్మని శంకరుడు శూలముతో త్రుంచెను సుందర బాలుని శిరస్సును. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. జలకాలు ఆచరించి వచ్చే శివాని, పడి ఉన్న బాలుణ్ణి చూసే భవానీ. జలకాలు ఆచరించి వచ్చే శివాని, పడి ఉన్న బాలుణ్ణి చూసే భవానీ. వలవల దుఃఖము వలపోసే పార్వతి, తల తెగిన బాలుణ్ణి చూసుట నాగతి. ఎటులైనా బ్రతికించు ఓ శివా, నా పాలిట వరముగా కుమరుని. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి.
కరిముఖము తెప్పించే ముక్కంటుడు, శీఘ్రముగా అంటించెను కరికంఠము. బాలుండ్రు లేచెను, వందనము చేసెను, తల్లిదండ్రులిరువురు తనయుణ్ణి చూసెను, సంతోష సాగరములో మునిగెను, మురిపెము చెందెను ముగ్గురు. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి. అందాల పార్వతి అపురూప ప్రతిమను చేసెను, చూసెను, మురిసెను. గౌరమ్మ చేతిలో చిన్ని గణపతి, ఘనమైన పూజలకు నీవే అధిపతి.